దేవుని స్తోత్రం. ఒకటి రెండు విషయాలు జ్ఞాపకం చేసుకుని ఇంకా మనం ముందుకు వెళ్ళిపోదాము. చదువుకున్న వాక్యం ఏం చెప్తుందంటే, నీ వాక్యము వెల్లడకు తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని అనుగ్రహిస్తుంది. దేవుని నోటి నుంచి వచ్చే మాటే వాక్యము, వాక్యమే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ వాక్యము కార్యం చేస్తుందట. ఫస్ట్ ఏం చేస్తుంది? వెలుగు కలుగుతుంది. ఆ తర్వాత మనకి తెలివిని అనుగ్రహిస్తుంది. ఈ తెలివి ఎందుకు అంటే, తెలివి అనేది ఏం చేస్తుందంటే విలువైన దాన్ని కాపాడుతుంది. తెలివి లేకపోతే ఏమవుతుంది? విలువైన దాన్ని పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఉదయం మనం చెప్పాము, తెలివి లేని వారి ప్రవర్తన ఎలా ఉంటుందో, తెలివి కలిగిన వారి ప్రవర్తన ఎలా ఉంటుందో తెలుసుకున్నాము. తెలివి లేని వారు ఏం చేస్తారంటే విలువైన దాన్ని పోగొట్టుకుంటారు. దానికి ఉదాహరణగా చెప్పాను, ఒక కరెన్సీ నోటు కాల్చివేస్తే ఏమైంది? తెలివి తక్కువతనం కదా. డబ్బును కాలితే ఏమంటారు? అరే నీ తెలివి ఉందరా, అంత విలువైన డబ్బుని కాల్చుకుంటున్నావా అంటారు. ఓకే, కేవలం మనం ముద్రించిన ఈ డబ్బుని, అది 100 కావచ్చు, 200 కావచ్చు, 500 కావచ్చు, గంగాధర్ గారు 100 కావచ్చు, 500 కావచ్చు. డబ్బు ఏ నోటు అయినప్పుడు కాలిస్తే ఏమంటారు? ఇప్పుడు గంగాధర్ గారు ఒక 200 రూపాయల నోటు కాల్చాను అనుకోండి, అంటే మన అగ్గిపుల్లేసి ఏమనుకుంటారు? అసలు తెలివి ఉందా మీకు? ఎందుకంటే కాల్సిన, ఎందుకంటే విలువైన నోటు కదా. ఇంకా పెద్ద నోటు ఏముంది? 500 నోటు, దాన్ని కాల్చినా అలాగే అంటారు. ఆఖరికి ఓ రూపాయి నోటు కాల్చినా కూడా తప్పుగా ఉంటుంది, అది అలాగే తెలివిలేనితనం అవుతుంది. ఉదయం చెప్పిన మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. మరి కరెన్సీ నోటు కాలిస్తేనే తెలివిలేదు అనుకుంటాం కదా, అలాంటిది దేవుడిచ్చిన విలువైన అవయాలను మనం కాల్చుకుంటున్నాం. ఒక సిగరెట్ కాల్చడం వల్ల ఏమవుతుంది? ఊపిరితిత్తులు కాల్చుకుంటున్నాం. అది మంచిదా చెప్పండి? డబ్బు కాల్స్తే తెలివిలో ఉందా తెలివిదా అనుకుంటున్నాం. అదే డబ్బుతో ఒక సిగరెట్ పెట్టి కొనుక్కుంటున్నాము, దాంతో ఏం కాల్చుకుంటున్నాము? ఊపిరితిత్తుల్ని కాల్చుకుంటున్నాం, లివరు కాల్చుకుంటున్నాం. దీని ద్వారా శరీరం విలువైన భాగాలు కాలిపోతున్నాయి. కొంతమంది తాగుతున్నారు, ఆ త్రాగడం వల్ల ఏమవుతుంది? లోనున్న భాగాలు పాడైపోతున్నాయి. తెలివైన వారు తెలివి తక్కువ వారు అనడానికి చిన్న మాట. కొన్ని ప్రశ్నలు ఈ రోజున గంగాధర్ గారికి వెనకాల శాంతిరాజు గారికి వేస్తున్నాను ప్రశ్నలు. అంటే మీకు వినబడటం లేదు నా ఉద్దేశం, మీరు నాకు జవాబు చెప్తూ ఉండాలి. నేను చెప్పిన దానికి ఏంటంటే అది తెలివా తెలివి తక్కువతనమా చెప్పేయాలి అంతే. దాన్ని బట్టి మనకు అర్థమైపోద్ది. ఇప్పుడు ఒక ఫ్రెష్గా ఉన్న ఒక అరటి పండుని, లేదా మామిడి పండుని, లేదంటే ఒక యాపిల్ పండుని, లేదా ద్రాక్ష పండుని తిన్నాం అనుకోండి, దాన్ని ఏమంటారు? అది తెలివైనతనమేనా?
తెలివిగా ఉంటుంది కదా. ఇది పక్కన పెట్టేసి పక్కన ఈగల వాలుతున్న ద్రాక్ష పళ్ళు, ఈగల వాలే యాపిల్ పండు, ఈగల వాలే మామిడి పళ్ళు తిన్నాం అనుకోండి, దాన్ని ఏమంటారు చెప్పండి గంగాధర్ గారు? చిన్న చిన్న ప్రశ్నలు ఇవి. ఇప్పుడు ఆయన బాగా చెప్తున్నారు, మీకు కూడా చెప్పాలి. ఈగల వాలే మామిడి పండు తింటాం మంచిదా? ఫ్రెష్గా ఉన్న పండు తింటే తెలివా? ఫ్రెష్గా ఉంటే తెలివి కదా. పోనీ ఈగల వాళ్ళది అనుకుందాం, ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఈగల వాలిన పండు కొద్ది రోజులకి ఏమవుతుంది? కుళ్ళిపోతుంది. కుళ్ళిపోని పండు తింటాం తెలివా? ఫ్రెష్గా ఉన్న పండు తింటాం తెలివా? ఏ కుళ్ళిపోని తింటే తెలివి ఎందుకు కాదు? అబ్బా, మా చిట్టు రత్నం కూడా చెప్పేస్తుంది ఒక రత్నం, దేని స్తోత్ర. కాబట్టి నిజమే, ఏది తెలివో మనకు తెలుస్తుంది కదా. మరి ఈవేళ ఈ త్రాగుతున్న ఈ ఆల్కహాల్ ఏంటది? పళ్ళును కుళ్ళబెడతారు. ప్యూరు వైన్ అయితే ప్యూరు ఇదైతేనే కల్తీ చెప్పక్కర్లేదు. ఈ యొక్క ఫ్రూట్స్ని కుళ్ళబెట్టి కుళ్ళబెట్టి కంపుచ్చి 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 పురుగు పట్టేసిన తర్వాత వచ్చేదే ఆల్కహాల్. నీకు కథ చెప్పట్లేదు, సూత్రం అది. ఒక ఆల్కహాలు, ఒక బ్రాందీ, విస్కీ, వైన్ తయారవ్వాలంటే ఎలా తయారవుతుంది? అది కుళ్ళబెట్టాలి. కుళ్ళిపోయి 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 తాగితే వచ్చిందే ఆల్కహాల్. దాన్ని తాగడానికి బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టి వాడుతున్నాం. పోనీ ఫ్రెష్గా ఉన్న పండు తింటే ఆరోగ్యమా? ఇలా కుళ్ళిపోయి బయటకు వచ్చిన ఆల్కహాల్ తాగితే ఆరోగ్యమా? ఏది తెలివైన విషయం? ఏది తెలివైందండి? ఫ్రెష్గా ఉన్నదే కదా. ఇప్పుడు ఈ సిగరెట్ కాల్చే వాళ్ళైనా, ఈ వైన్ లేదంటే ఇలా ఈ బ్రాందీ తాగేవాళ్ళన్నా తెలివైన తింగరోళ్ళ? అంటే వారు విలువైన దాన్ని పోగొట్టుకుంటున్నారు. ఏం పోగొట్టుకుంటున్నారు? సిగరెట్ తాగటం వలన ఊపిరితిత్తుల్ని కాల్చివేసుకుంటున్నారు. ఈ వైన్ మందు తాగటం వలన లివర్ని పాడు చేసుకుంటున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా విలువైన వాటిని పోగొట్టుకున్న వారిని తెలివి లేని వారు అంటారు. అర్థమవుతుందా? కాబట్టి ఇలా చేసిన మనము ఎలా గుర్తింపు రావాలంటే, అవును నాకు తెలివి లేదు కాబట్టి నా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాను, నా విలువైన డబ్బుని పాడు చేసుకుంటున్నానని గ్రహింపు కలిగితే మన ప్రార్థన వస్తుంది, ప్రభు నాకు తెలివి కావాలి. ఇక్కడ వాక్యం చెప్తుందంటే, నీ వాక్యము వెల్లడగు తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని పుట్టించును. దేవునికి స్తోత్రం. అంటే ఎప్పుడైతే వాక్యము వెలుగు, ఇప్పుడు మాట్లాడుతున్న మాట దేవుని వాక్యము, ఈ వాక్యము వెలుగులో రైట్ రాంగ్ అయిపోద్ది. ఇప్పుడు ఒక మంచి చీకటి ఉందండి. చీకటిలో ఒక వ్యక్తి షర్ట్ వేసుకొచ్చాడు. ఆ షర్ట్ ఏ కలర్ అంటే ఏం తెలుస్తుంది?
చీకట్లో దాని కలర్ మనం చెప్పగలుగుతామా? ఎప్పుడైతే లైట్ పడిందో అది ఏ రంగు షర్ట్ మనం చెప్పేయచ్చు. ఆ షర్ట్ మీద ఎన్ని డాగులు ఉన్నాయో చెప్పేయచ్చు. చీకట్లో ఎన్ని డాగులు షర్ట్ వేసుకున్నా కూడా తెలీదు. లైట్లోకి వస్తే అన్నీ తెలిస్తే ఏమంటారు, ఇదేట్రా బాబు ఇంత డాగులు షర్టు మురుగు షర్ట్ వేసుకొస్తే షర్ట్ మార్చుకుని రమ్మంటాం, అవునా కదా? కాబట్టి ఈ వాక్యం అనే వెలుగు మనం ఏం కలిగి ఉన్నామో ఏం ధరించుకున్నామో తెలియపరుస్తుంది. అది ఈ వాక్య వెలుగులో మాకు అర్థమైపోవాలి. అవును రైట్, ఇప్పుడు చదువు రెండు మాటలు నేర్చుకున్నాం, నేను తెలివైన వాడినా తెలివి లేని వాడినా అని గ్రహించుకుంటే వాక్య వెలుగు ఏమవుతుంది? మీరే ఆన్సర్ చేస్తున్నారు ఏమని, తెలివి లేని తనమే అని. ఇప్పుడు తెలివి లేని వారని చెప్పి దేవుడు ఏమన్నా పొమ్మంటున్నాడా? పొమ్మంటలేదు. మీరు తెలివిని కోరుకోమంటున్నాడు. నేను నీకు ఇస్తాను, నా తెలివిని నా జ్ఞానాన్ని మీకు ఇస్తాను అని సామెత గ్రంథం 2వ అధ్యాయం మనకి మాట్లాడుతున్నాడు. తెలివికే మొరపెట్టమన్నాడు. కాబట్టి తెలివి లేని తనం ఏంటో మనకు అర్థమవుతుంది. తెలియక మనం తెలివి లేక ఏం చేసామంటే విలువైన దాన్ని పోగొట్టుకున్నాం. దేవుని వాక్య వెలుగులోకి వచ్చిన తర్వాత మనం గ్రహింపు కలిగి తెలివిని కోరుకోవాలి. తెలివిని కోరుకుంటే మనకి ఏమవుతుంది? అప్పుడు మళ్ళీ మనం విలువైన దాన్ని కాపాడుకుంటాం. దేవునికి స్తోత్రం. కాబట్టి అర్థం చేసుకోండి, మనం తెలివి కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ వాక్య వెలుగులో మనకి స్పష్టత వస్తుంది, ఏది కరెక్టో, ఏది రైటో, ఏది రాంగో.